Welcome to Pura Local News. ఉత్తరాది మరోమారు మంచు దుప్పట్లో ముడుచుకుపోయింది. ఇక ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, పంజాబ్, హర్యానా, చండీగఢ్ తదితర రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు దారుణంగానూ పడిపోయాయి. దట్టమైన పొగమంచు కారణంగా విజిబిలిటీ పడిపోవడంతో పలు విమానాలు, రైళ్లు ఆలస్యంగా నడుస్తూ ఉన్నాయి. ఇక ఉత్తరాదిన మరో 3 రోజులు ఇదే పరిస్థితి ఉంటుందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఆ తర్వాత నుంచి మంచు ప్రభావం క్రమంగా తగ్గుతుందని పేర్కొంది. మంచు ప్రభావం ఉత్తరాది నుంచి నడిచే పలు రైళ్లు, విమానాలపై పడింది. ఇక కొన్ని రైళ్లు, విమాన సర్వీసులు రద్దు కాగా మరికొన్ని ఆలస్యంగానూ నడుస్తూ ఉన్నాయి. ఢిల్లీ హౌరా మధ్య నడిచే రాజధాని ఎక్స్ప్రెస్ సహా డజన్ల కొద్ది రైళ్లు 10 నుంచి 12 గంటలు ఆలస్యంగానూ నడుస్తున్నాయి. ఇక విమాన సర్వీసుల పరిస్థితి కూడా ఇందుకు భిన్నంగా లేదు. ఢిల్లీలో నిన్న ఉష్ణోగ్రత 8.4 డిగ్రీలకు పడిపోగా ఈ రోజు కొంత మెరుగ్గా 10.7 డిగ్రీలకు నమోదైంది. ఇక వచ్చే 5 రోజుల్లో ఇది మళ్ళీ 7 నుంచి 8 డిగ్రీల మధ్య నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసి తెలిపింది. ఇక నిన్న దేశంలో సాధారణం కంటే కొద్ది ఎక్కువగానే 21.4 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైందని వెల్లడించారు. Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్, మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice. Pura Local.